Good afternoon. నా పేరు doctor Saduddin Azmi. I'm consultant gastroenterologist at Virinchi Hospitals, Banjara Hills. ఇవాళ మనం ఒక topic, important topic, fatty liver గురించి మాట్లాడుతున్నాము. fatty liver అనేది రీసెంట్గా burning topic. It is very very important new age problem. చాలామంది సఫర్ అవుతున్నారు. బేసిక్గా ఏంటంటే fatty liver అనేది లివర్లో ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం. లివర్లో ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అవుతే దాన్ని fatty liver అంటారు. ఫ్యాటీ లివర్లో 3 గ్రేడ్స్ ఉంటాయి, grade 1, grade 2, grade 3. Fatty లివర్లో fat deposit అవుతే ఫ్యాట్కి దానివల్ల కొన్ని డ్యామేజెస్ ఉంటాయి, లివర్కి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్లో. That's why మనం ఫస్ట్ దాని గురించి ఏంటి తెలుసుకోవాలి, ఎందుకు అవుతుంది తెలుసుకోవాలి, నెక్స్ట్ దానికి ఏం చేసుకోవాలి అది కూడా తెలుసుకోవాలన్నమాట. fatty liver ఎందుకు అవుతుంది? బాడీలో ఫ్యాట్ మెటబాలిజం ఎఫెక్ట్ అవుతే, ఫ్యాట్ ఎక్కువ డిపాజిషన్ అవుతే, ఒబేసిటీ ఎక్కువ ఉంటే, జనాలు ఎక్కువ ఫ్యాట్ తీసుకుంటే, బాడీలో కొలెస్ట్రాల్ మెటబాలిజం సరిగా లేకపోతే, బాడీలో ఎక్కువ external source of cholesterol intake ఉంటే, ఇట్లాంటివి ఉన్నప్పుడు డెఫినెట్గా body will not be able to balance. ఇట్లాంటి ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ మన లివర్లో వెళ్ళి డిపాజిట్ అవుతుంది. ఆ ఎక్స్ట్రా డిపాజిషన్ ఆఫ్ కొలెస్ట్రాల్ లివర్ని ఫంక్షన్ మారుస్తూ ఉంటుంది, దాన్ని fatty liver అంటారు. కొంచెం ఎర్లీ డిపాజిషన్ ఆఫ్ ఫ్యాట్ని గ్రేడ్ 1 fatty liver అంటారు. కొంచెం ఎక్కువ డిపాజిషన్ ఉంటే గ్రేడ్ 2, చాలా ఎక్కువ డిపాజిట్ ఉంటే గ్రేడ్ 3. ఈ fatty liver ఉండడం వల్ల ఏం డ్యామేజ్ అవుతుంది? fatty liver అనేది బేసిక్గా ఏంటంటే లివర్లో ఫ్యాట్ జమ అవుతుంది. ముఖ్యంగా దీని గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే fatty liver చాలా అడ్వాన్స్ స్టేజ్ వరకు ఏ సిమ్టమాటిక్ ఉంటుంది, దానికి ఏం సిమ్టమ్స్ ఉండవు, పేషెంట్కి నొప్పి ఉండదు, ఏం తెలియకుండా ఉంటుంది. జస్ట్ పేషెంట్కి స్క్రీనింగ్ ఒక అల్ట్రాసౌండ్ చేస్తాము. చాలామంది ఎట్లా వస్తారంటే వాళ్ళు వేరే పర్పస్ కోసం అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకోవడానికి వెళ్తారు, లేకుంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకుంటారు. దాంట్లో కొంచెం fatty liver కానీ లివర్ టెస్ట్లో అబ్నార్మాలిటీ తెలుస్తుంది. అప్పుడు వెనక్కి వెళ్ళి తెలుసుకుంటే అప్పుడు fatty liver అని బయటికి వస్తుంది. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే fatty liver is a silent killer. It should not be ignored. పేషెంట్కి ఎర్లీ స్టేజెస్లో ఏం సిమ్టమ్స్ ఉండవు. అరే మనకి ఏం సిమ్టమ్స్ లేవు కాబట్టి చాలామంది ఇగ్నోర్ చేస్తారు. అది దానికి ఇగ్నోర్ చేయడానికి లేదు. fatty liver వస్తే ఇవాల్యుయేట్ చేయండి, ఎందుకు వస్తుంది fatty liver, fatty liver వల్ల ఏమైనా డ్యామేజ్ జరిగిందా? ఏదైనా పేషెంట్కి fatty liver ఉందంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ డైట్ మోడిఫికేషన్. డైట్లో చూసుకోవాలి, డైట్ ఎలా తీసుకుంటున్నారు, అన్హెల్దీ డైట్ తీసుకుంటున్నారు, ఎక్కువ ఫ్యాట్స్ తీసుకుంటున్నారు, అట్లాంటివి ఏమైనా ఉందా లేదా చూసుకోవాలి ఫస్ట్. సెకండ్గా ఏంటంటే పేషెంట్కి ఫిజికల్ యాక్టివిటీ ఏమైనా ఉందా లేదా చూసుకోవాలి. అది లేనప్పుడు ఫిజికల్ యాక్టివిటీ ఎంకరేజ్ చేయాలి. ఒబేసిటీ, పేషెంట్ చాలా ఒబేస్గా ఉన్నప్పుడు వెయిట్ లాస్ కోసం అడ్వైస్ చేయాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ Lifestyle interventions in fatty liver. Fatty liver patient వస్తే మనం చెక్ చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ లివర్కి ఏమైనా డ్యామేజ్ జరిగిందా లేదా, దాని గురించి లివర్ ఫంక్షన్ టెస్ట్ అని ఒక టెస్ట్ ఉంటుంది, LFT. LFT చేసి లివర్లో ఏదైనా డ్యామేజ్ తెలుసుకుంటుందంటే దానికి అర్జెంట్గా ట్రీట్మెంట్ చేయాలి. ఎందుకంటే లివర్ డ్యామేజ్ స్టార్ట్ అయిందంటే దానికి ఎక్కువ టైం పడదు, మరి 3-4 ఇయర్స్ లోపల లివర్ చాలా డ్యామేజ్ అయిపోతుంది. సో వెంటనే మనకి యాక్షన్ తీసుకోవాలి. ఏ పేషెంట్కైనా fatty liver ఉంటే ఫస్ట్ పేషెంట్కి LFT చేసుకోవాలి, లివర్ ఫంక్షన్ టెస్ట్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్కి అప్రోచ్ ఎట్లా చేయాలంటే ఫ్యాటీ లివర్కి 2 టైప్స్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకటి లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, ఒకటి మెడికల్ మేనేజ్మెంట్. లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్లో మనం చేయాల్సింది 1, 2, 3, 4. First diet modification, diet healthy diet తీసుకోవాలి, ఫ్యాట్స్ తక్కువ చేసుకోవాలి. సెకండ్ మనం చేయాల్సింది physical activity. Physical activity minimum 30 minutes per day physical activity చాలా ఇంపార్టెంట్. థర్డ్గా మనం చేయాల్సింది ఏంటంటే వెయిట్ లాస్. ఒకవేళ పేషెంట్ కొంతమంది ఒబేస్గా ఉన్నారు, పొట్ట ఎక్కువ ఉంది, వాళ్ళు అట్లాంటి పేషెంట్స్ చాలా ఫాస్ట్గా fatty liver ప్రోగ్రెషన్ అవుతుంది. అట్లాంటి పేషెంట్స్ వెయిట్ లాస్ చేయాలి. స్మోకింగ్ ఉన్న పేషెంట్స్ స్మోకింగ్ అవాయిడ్ చేయాలి. ఇట్లాంటి లైఫ్ స్టైల్ ఇంటర్వెన్షన్ చేయాలి. నెక్స్ట్ మెడికల్ మేనేజ్మెంట్. ఫ్యాటీ లివర్కి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. You have to consult the gastroenterologist and take medications. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫ్యాటీ లివర్కి ఓవర్ నైట్ ట్రీట్మెంట్ లేదు. ఒక జ్వరం వచ్చింది, ట్యాబ్లెట్ తీసుకున్నాము, తగ్గిపోయింది అట్లాంటివి ఉండదు. ఇది స్లో ప్రాసెస్. ఈ డ్యామేజ్ జరిగింది చాలా సంవత్సరం, చాలా నెలల లోపల జరిగింది డ్యామేజ్ ఉంటుంది. దానికి రివర్స్ చేయాలి కూడా స్లో ప్రాసెస్ ఉంటుంది. కానీ మనం పేషెంట్గా ఉంటే రికవరీ మంచిగా ఉంటుంది. దీనికి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫ్యాటీ లివర్కి వదిలేస్తే ఫ్యూచర్లో లివర్ డ్యామేజ్ అయిపోతుంది. లివర్ డ్యామేజ్ అనేది ఏంటంటే సిరోసిస్, లివర్ ష్రింక్ అయిపోతుంది, లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. Liver cirrhosis because of fatty liver is the second largest cause of liver transplant. అంటే ఎంతమంది సఫర్ అవుతున్నారంటే వాళ్ళకి తెలియకుండా ఫ్యాటీ లివర్కి వదిలేస్తే లివర్ డ్యామేజ్ అయ్యి లివర్ సిరోసిస్కి వెళ్ళిపోతుంది. లివర్ సిరోసిస్కి వెళ్ళిపోతే మనకి లివర్ ట్రాన్స్ప్లాంట్ తప్ప వేరే ఆపరేషన్ ఉండదు. అందే వేరే అన్ని పేషెంట్స్ దగ్గర లివర్ ట్రాన్స్ప్లాంట్కి ఫెసిలిటీస్ ఉండవు, వాళ్ళ దగ్గర అంత డబ్బులు ఉండవు, డోనర్స్ ఉండవు. సో ఆ స్టేజ్కి వెళ్ళడానికి మనం ప్రివెంట్ చేసుకోవాలన్నమాట. So first fatty liver detect అవ్వంగానే consult your doctor, lifestyle modification చేయండి, అవసరం ఉంటే మెడికల్ మేనేజ్మెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫాలో అప్లో ఉండాలి. డాక్టర్కి రెగ్యులర్గా 6 మంత్స్కి ఒకసారి కలవాలి, ఫాలో అప్ తీసుకోవాలి. సో ఇవాళ మనం నేర్చుకునేది ఏంటంటే ఫ్యాటీ లివర్ చాలా common problem, it is treatable. డాక్టర్ని టైంని కలవాలి, ట్రీట్మెంట్ తీసుకుంటే ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయగలుగుతాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.